మాదిగ మహాజనుల వేదిక ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. ఈ రోజు కాజీపేట్ మీడియా పాయింట్లో మాదిగ మహాజనుల వేదిక కన్వీనర్ గబ్బేటి శ్రీనివాస్ మాట్లాడుతూ, పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులైన శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుండి ఏబిసిడి వర్గీకరణ 59 కులాల కొరకు పోరాటం చేసి సాధించిన తరుణంలో సాధించిన వర్గీకరణకు కొందరు అడ్డు తగలడంతో మందకృష్ణన్న చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7న 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్క మాదిగ బిడ్డ డప్పు సంకన వేసుకుని, అలాగే డాక్టర్స్, లాయర్స్, విలేకరులు, మేధావులు, రిటైర్డ్ ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరూ ఈ మహా ఉద్యమంలో పాల్గొనాలని, 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమాన్ని ప్రపంచం మొత్తం చూడబోతుందని, ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం న్యాయబద్ధమైనదని అన్ని కుల వర్గాల వారు పూర్తి మద్దతు తెలియజేస్తూ మన దగ్గరికి రాబోతున్నారని అరుణోదయ సంస్కృతి సారథి తెలంగాణ ప్రజా గొంతుక విమలక్క గారు మన మాదిగల యుద్ధ నౌక పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణన్నను గత 30 సంవత్సరాల నుండి చేస్తున్న పోరాటం న్యాయమైందని పూర్తి మద్దతు తెలియజేస్తూ 1,00,000 డప్పుల్లో దరువై 1000 గొంతుల్లో గొంతై ఏబిసిడి వర్గీకరణ అమలు జరిగేదాకా పోరాటానికి ముందు ఉంటానని తెలియజేశారు. పసునూరి మనోహర్ మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరిగే 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పర్మిషన్ ఇవ్వాలని, మాదిగల పోరాటం న్యాయమైన పోరాటమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొల్లె కుమార్, ఆరూరి సాంబయ్య, కొమ్మరి కోటిలింగం, మేకల రవీందర్, బరిగెల వినయ్, సందెల్ల విజయ్, గాదేపాక రమేష్, ఎమ్మడి రవి, బొక్క స్వామి, బొడ్డు దేవయ్య, మాతంగి నరసింగరావు, గడ్డం అశోక్, గబ్బేట ఎల్ఎస్, సిరిపాక కుమార్, కాళేశ్వరం శ్రీకాంత్, రామగిరి శ్రీనివాస్, గబ్బేట కరుణ్, మేకల మల్లికార్జున్, పోగుల రాకేష్, గబ్బేట ఉపేందర్, సిరిపాక ప్రశాంత్, గొర్రె గోపాల్, కుమ్మరి ప్రతాప్, రామంచ సారంగపాణి, నిమ్మ చింటూ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు పత్రికా విలేకరుల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మాదిగ మహాజనుల వేదిక ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి మన పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగ జాతి ముద్దుబిడ్డ మన మందకృష్ణన్న గారు 30 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తూ ఎన్నో అటుపోట్లను అనుభవిస్తూ ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించిన దిశగా ప్రయాణం మొదలుపెట్టిండు.
ABCD వర్గీకరణ హైకోర్టు న్యాయమూర్తుల ద్వారా ప్రకటించిన తర్వాత కొన్ని గంటలకే కొన్ని రాజకీయ మాలా సోదరులు దీన్ని ఆపాలనే ఉద్దేశంతో వివిధ రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ABCD వర్గీకరణ అమలు చేయకుండా అడ్డు తగులుతా ఉన్నారు. అయ్యా, గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి అన్ని వర్గాలకు సేవ చేసే ఏకైక కుటుంబం అంటే ఒక మాదిగ జాతి. అన్ని రంగాలలో ప్రతి ఒక్క ఇంటికాడ లేచిన కాంచెలు మొదలు పెడితే లాస్ట్ వరకు ఆ ఇంటి ఏ ఇంటికైనా కానీ ఒక మాదిగ సోదరుడే వారికి అన్ని రకాలుగా తోడుగా ఉంటాడు. అలాంటి మాదిగ సోదరులకు ఈరోజు మీరు గిదా చేసేది ఇలాంటి ఈ అన్నదమ్ములుగా ఇంతమందుకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినప్పుడు కూడా ఆంధ్రోళ్ళు మనం అన్న పోరాటం, ఆంధ్రోళ్ళు అరే మీరు విడిపోయి అన్నదమ్ములో కలిసి ఉంటామని చెప్పేసి అప్పుడు ఎన్నో పోరాటాలు చేసినాం. ఈరోజు ఇప్పుడు కూడా చెప్తాం, మర్యాద పూర్వకంగా రిక్వెస్ట్ గా అన్నదమ్ములుగా మన 59 కులాలను సమాన హక్కులతోటి ఎవరికి ఎంత వస్తుంది అని మనం వాటాలుగా అన్నదమ్ములుగా విడిపోయి దాన్ని పంచుకుంటామని చెప్తాం. మా ఈ పోరాటం, ఈ 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమం ఎందుకు వచ్చిందయ్యా? ఇంకా మా గొంతు నొక్కుతారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ గొంతు నొక్కే కార్యక్రమాలు? ఈరోజు మందకృష్ణ గారు పద్మశ్రీ అవార్డు గ్రహీతగా పొందినా కూడా ఒక వర్గము దాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకు ఇంత మీకు వివక్ష ఈ యొక్క జాతి మీద? కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇస్తే అర్హుడు కాదని అంటారా? ఎక్కడుందయ్యా మీకు న్యాయం? ఇదే పోరాటానికి అదే మాదిగా మాల జాతి ముద్దు బిడ్డ అరుణోదయ సాంస్కృతిక సభ్యులు వ్యవస్థాపకులు విమలక్క గారు కూడా మాదిగ మందకృష్ణ మాదిగకు తోడుగా ఉండి రేపు 1,00,000 డప్పులు 1000 గొంతులలో 1,00,000 డప్పులో నేను దరువునైతా, గొంతులలో నేను ఒక గొంతుకనైతా అని మందకృష్ణ ఎంబడి పోరాటం చేస్తుంది ఒక మాల సోదరిగా. అంతా కూడా మీకు అంత అది లేదా? అంత అవగాహన లేదా? మేధావి వర్గం అంతా ఈరోజు మందకృష్ణ మాదిగ చేసే పోరాటం చట్టబద్ధమైంది, న్యాయబద్ధమైంది అని పోరాటం చేస్తున్నారు, మద్దతు ఇస్తా ఉన్నారు. రెడ్డిస్, వెల్మాసు, కోమట్లు, బాపనోళ్ళు, అరే ఏందయ్యా అంతకంటే మీరు అంత హీనంగా ఉన్నారా? మీరు అంత జ్ఞానం లేదా మీకు?
ఇప్పటికైనా మీరు అన్నదమ్ములుగా మనము మన ఆస్తులను పంచుకుంటాం, ఎవరికి ఎంత వస్తే అంత లెక్క పంచుకొని మనం ముందుకు సాగుదాం. వచ్చిన ఎంబడే మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ప్రకటన చేసిండు. మాదిగ జాతి అంతా ఒక పండుగ వాతావరణం చేసుకునే విధంగా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వర్గీకరణ అమలు చేస్తా, మీరు మా ప్రతి దాంట్లో మీరు మాకు సహాయం సహకారాలు అందించిండ్రు, మీరు లేనిది మా విజయం లేదని చెప్పినప్పుడు అందరూ రాష్ట్రం అంతా హర్షాతిరేకాలు చేసిండ్రు. కానీ ఇంత వివక్ష.